నవరాత్రి ఆరవ రోజు దేవి కాత్యాయని. ఆమె మహాశక్తి, ధర్మాన్ని కాపాడే అమోఘ శక్తిగా ఆరాధిస్తారు. నాలుగు చేతులతో, ఒక చేతిలో కమలం, మరో చేతిలో ఖడ్గం, రెండు చేతులతో ఆశీర్వాదం, వరదానం చేస్తూ ఉంటారు. సింహం మీద స్వారీ చేస్తుంది కాత్యాయని దేవి. కాత్యాయని దేవిని అజరామర సౌభాగ్యం కోసం, శుభ వివాహం కోసం ప్రత్యేకంగా పూజిస్తారు. కాత్యాయని దేవిని పూజించడం వల్ల అడ్డంకులు తొలగి ధైర్యం, శక్తి పెరుగుతుంది. వివాహ యోగం కలుగుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని దేవికి ప్రీతికరమైన రవ్వ కేసరి ప్రసాదం తయారు చేద్దాం. రవ్వ కేసరి తయారీకి కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ సూజీ ఒక కప్పు, పాలు రెండు కప్పులు, నీళ్లు ఒక కప్పు, పంచదార రెండు కప్పులు, జీడిపప్పు ఒక స్పూన్, కిస్మిస్ ఒక స్పూన్, ఇలాచీ పౌడర్ కొంచెం, నెయ్యి ఒక చిన్న కప్పు. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్ వేసి దోరగా వేయించి తీసి పక్కన బౌల్లో పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి తెల్లగానే ఉండేటట్టు దోరగా వేయించి చల్లార్చాలి. చల్లారిన బొంబాయి రవ్వలో రెండు కప్పుల పంచదార కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు పోసి బాగా మరిగించాలి. పాలు మరిగాక దానిలో కలిపి ఉంచుకున్న రవ్వ పంచదార మిశ్రమాన్ని పోసి బాగా కలుపుతూ మధ్యలో కొంచెం నెయ్యి పోసి కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉడికించి మిగిలిన నెయ్యి కూడా పోసి కలుపుకుంటూ దగ్గరయ్యాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. అంతే, రవ్వ కేసరి రెడీ అయిపోయింది. రవ్వ కేసరిని ఒక బౌల్లో ఉంచి చంద్రహోసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దధ్యాదేవి దాన విశూదిని అని శ్లోకం చదువుతూ కాత్యాయని దేవికి నైవేద్యం సమర్పించుకుందాం.